అనకాపల్లి జిల్లాలో కోటవరట మన్ కోటవరట్ల మండలంలో ఆ, కైలాసపట్నం విలేజ్లో ఒక ప్రైవేట్ హాస్టల్, ఒక ప్రైవేట్ వ్యక్తి ఒక హాస్టల్ రన్ చేసినప్పుడు ఆ పిల్లలకు సాటర్డే వచ్చి ఆ, భోజనం పెట్టిన తర్వాత కొంతమంది పిల్లలు కంప్లైంట్ చేసినారు, స్టమక్ ఏక్ ఉంది, వామిటింగ్ చేయడం మొదలు పెట్టారు. దాంట్లో ఒక పిల్లలు ఒక పిల్ల మాత్రం తీసుకెళ్ళి సిఎస్సి కోటవరటాల్లో చూపించుకొని అది మళ్ళీ డిశ్చార్జ్ చేసి ఇంటికి హాస్పిటల్ హాస్టల్కి తీసుకెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అదే పాస్టర్ రెండు పిల్లల్ని తీసుకొని హాస్పిటల్ వచ్చి వాళ్ళకి మళ్ళీ చూపించారు, ఇలాగే వామిటింగ్ చేస్తున్నారు అని కంప్లైంట్ చేశారు. తర్వాత డాక్టర్స్ ఎగ్జామిన్ చేసి వాళ్ళకి సలైన్ పెట్టించి వాళ్ళని కూడా పేరెంట్స్తో సగా డిశ్చార్జ్ చేయడం జరిగింది. రెఫరెన్స్ ఎందుకు నర్సీపట్నం హాస్పిటల్కి ఇమ్మని పేరెంట్సే అడిగి నది జరిగింది. జరిగిన తర్వాత ఈ రోజు మార్నింగ్ అంటే మండే రోజు మార్నింగ్ నాకు కలెక్టర్ ఏఎస్ఆర్ గారు ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశారు. ఇలా ఇక్కడ అనకాపల్లి జిల్లాలో జరుగుతున్న ఒక హాస్టల్లో చదివే రెండు పిల్లలు చనిపోయారు, అది కూడా ఫుడ్ పాయిజనింగ్ వల్ల, సివియర్ డీహైడ్రేషన్ వల్ల చనిపోయారని మెసేజ్ వచ్చిన తర్వాత మా ఆఫీసర్స్ని ఇక్కడ పంపించడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు స్వయంగా వచ్చారు, హాస్టల్స్ అన్ని విజిట్ చేశారు. మెయిన్ టైం ఎక్కడెక్కడ పిల్లలు, ఎంతమంది పిల్లలు వీళ్ళు ఈ హాస్టల్లో రెసిడెన్షియల్గా ఉన్న వాళ్ళు అని వాళ్ళు డేటా అన్ని తెచ్చుకోవడం జరిగింది. దాంట్లో ఎనభై ఆరు పిల్లలు వాళ్ళ దగ్గర ఉన్నారని, ఆ ఎనభై ఆరులో ఇరవై ఏడు మందికే ఇలా జరిగింది అని వాళ్ళు చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళ దగ్గర నుంచి మేము డేటా డేటా తీసుకొని మళ్ళీ ప్రతి ఒక్క పేరెంట్కి మేము ఫోన్ చేసి వాళ్ళ పిల్లలు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు చెప్పిన అడ్రస్ అన్ని కరెక్టా లేదా అని క్రాస్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ఈ డేటానే మేము ఏఎస్ఆర్ జిల్లాకి షేర్ చేయడం జరిగింది. చాలామంది పిల్లలు అక్కడ ఉన్న చింతపల్లి మండలాల నుంచి వచ్చిన పిల్లలు. ఏఎస్ఆర్ కలెక్టర్ గారు పిఓఐటిడిఏ ద్వారా ఒక టీం ఏర్పాటు చేసి ప్రతి ఒక్క పిల్లవాడిని ట్రేస్ చేయడం మొదలుపెట్టారు. మొదలుపెట్టి దా బై now మేము ఎలవెన్ సెవెంటీ త్రీ చిల్డ్రన్ని హాస్పిటల్లో, వేరియస్ హాస్పిటల్స్లో, కేజీహెచ్లో మాకు ఫోర్టీన్ చిల్డ్రన్ని రెఫర్ చేసాము, నర్సీపట్నం ఏరియా హాస్టల్లో పిల్లలు ఉన్నారు, అలా సిఎస్సి కోటవరటాల్లో కొంతమంది పిల్లలు ఉన్నారు, అలాగే మనకి ఏఎస్ఆర్ జిల్లాలో కొన్ని పిహెచ్సిలో పిల్లల్ని పెట్టాము. మొత్తం సెవెంటీ త్రీ పిల్లల్ని మేము తీసుకువచ్చి, అంటే అందరికీ సివియర్గా ఏమీ లేదు, కానీ ఒక అబ్జర్వేషన్లో ఉంచాలి కాబట్టి వాళ్ళని అక్కడ ఉంచడం జరిగింది.
ఇది రికగ్నైజ్డ్ పాఠశాల మమ్మల్ని.
చాలా ట్రాజిక్ ఈవెంట్ రిపోర్ట్ అయింది. ఫస్ట్ మనకి వచ్చిన న్యూస్ ఏంటంటే ఏఎస్ఆర్ జిల్లాలో ఇద్దరు చిన్న పిల్లలు చింతపల్లి మండలంలో చనిపోయారని. వాళ్ళు కోటవురట్ల మండలం అనకాపల్లి జిల్లాలో ఒక హాస్టల్లో ఉండేవాళ్ళు. అక్కడ ఫుడ్ పాయిజనింగ్ జరిగిన వల్ల చనిపోయారని ప్రిలిమినరీగా మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్. ఆ ఇన్ఫర్మేషన్ మీద ఎంక్వైరీ చేస్తే మనకి తెలిసింది ఏంటంటే రాజగోపాలపురం విలేజ్లో ఒక ట్రస్ట్ పెట్టి, పాసా ట్రస్ట్, పరిశుద్ధత అగ్నిస్తుతి ఆరాధన సమితి అని ఒకటి పెట్టి ఆ ట్రస్ట్ కింద ఇది ఒక హాస్టల్ నడుపుతున్నారు. ఈ హాస్టల్లో మన ట్రైబల్ ఏరియాస్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ ఉండి వాళ్ళని స్కూల్స్కి పంపించేవాళ్ళు. ఇలాంటి ఎయిటీ సిక్స్ పిల్లలు మన ఈ హాస్టల్లో ఉండేవాళ్ళు. ఈ పిల్లలందరినీ కూడా ఇమీడియట్గా మనం ట్రేస్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అందరినీ కూడా మెడికల్ ఫెసిలిటీస్కి తెస్తాం జరిగింది. ఇప్పుడు ఇట్లాంటి ఎఫర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ టైంకి మనకి సుమారు థర్టీ ఫైవ్ పిల్లలు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. అందరికీ కూడా మంచి చికిత్స పొందుతుంది. అండ్ తర్వాత ముగ్గురు పిల్లలు we lost tragically. ఇద్దరు పిల్లలు చింతపల్లి మండలంలో, ఒక child from Koyyuru mandal have lost their life. ఇది జరిగింది ఎట్లా అంటే సాటర్డే ఈ పిల్లలందరికీ కూడా డొనేషన్లో ఇచ్చిన ఫుడ్ ఏదైతే morning around nine o'clock cook చేశారో ఆ ఫుడ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి మిగిలిపోయిన ఫుడ్ వాళ్ళకి డొనేషన్లో ఇచ్చారు. ఆ ఫుడ్ ఉంచి ఆ పిల్లలకి రాత్రి డిన్నర్లో పెట్టారు. ఆ ఫుడ్లో కొంచెం డికే are contaminated food తినటం వల్ల ఈ పిల్లలకి ఫుడ్ పాయిజనింగ్ జరుగుతుంది అని మనం ప్రిలిమినరీగా అనుకుంటున్నాము. ఆ పిల్లలు నెక్స్ట్ డే మార్నింగ్కి వాళ్ళకి వామిటింగ్స్ అలాంటి ప్రాబ్లమ్స్ మొదలైనవి. దాని తర్వాత ఆ పిల్లలకి చికిత్స ఇప్పించుకో ఇప్పించకుండా వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి వాళ్ళ విలేజెస్కి ఏ అయితే ఏజెన్సీ ఏరియాలో ఉన్న విలేజెస్ ఉన్నాయో అక్కడికి పంపించేశారు. సో దానివల్ల ఆ పే ఆ పిల్లల సిచ్యువేషన్ ఎంత సీరియస్ అయిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది. సో ఇలా చేసినందుకు ఎవరైతే ఆ ట్రస్ట్ నడిపే అతను కిరణ్ కుమార్ అనే అతను ఉన్నారో అతని మీద మనం culpable homicide not amounting to murder అంటే three not four part two పాత సెక్ ఐపీసీలో ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ సెక్షన్లో కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేశాము. ఆల్రెడీ అతన్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. ఇంకా దీంట్లో ఇంకా కూడా దర్యాప్తు చేసి అతనితో పాటు అతన్ని ఈ హాస్టల్ నడుపుతంలో ఎవరైనా సహకరించుంటే వాళ్ళని కూడా ఫర్దర్ అరెస్ట్ చేస్తాము. అండ్ మిగతా అన్ని విషయాలు కూడా, అసలు ఈ హాస్టల్ ఎట్లా నడిపారు, ఆ ట్రస్ట్ ప్రాపర్ రిజిస్టర్డ్ ఉందా లేదా అన్నీ కూడా మేము వెరిఫై చేస్తున్నాము. వచ్చే రోజుల్లో అతనికి శిక్ష పడేలాగా గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేసి తొందరలోనే ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేస్తాం. ఇంకా ఇప్పుడు ఇంకో చెప్పాల్సింది ఏంటంటే, ఇట్లా ఏజెన్సీ ప్రాంతాల నుంచి తీసుకొచ్చి హాస్టల్స్లో ఇంకా కూడా ఎక్కడైనా అన్ఆథరైజ్గా నడుపుతుంటే దాని మీద కూడా జిల్లా వ్యాప్తంగా డ్రైవ్ చేసి అలాంటి పిల్లలందరినీ అలాంటి హాస్టల్స్ నుంచి తీసేసి మనం ప్రభుత్వం ద్వారా నడిపే హాస్పిటల్స్లో లేకపోతే ఏకలవ్య స్కూల్స్లో కూడా పెడతానికి స్టెప్స్ తీసుకుంటాం.
హాస్టల్ ఎంతమంది ఉన్నారు మేడం అక్కడ?
ఎయిటీ సిక్స్ పిల్లలండి. అంటే వాళ్ళకి ఎన్రోల్డ్ పిల్లలు నైంటీ టూ ఉన్నారు. సిక్స్ పిల్లలు చాలా రోజుల నుంచి అబ్సెంట్ ఉన్నారు. ఆ రోజు అక్కడ ఫుడ్ తినింది అయితే ఎయిటీ సిక్స్ పిల్లలు ఉన్నారు. ఆ ఎయిటీ సిక్స్ పిల్లలందరికీ కూడా each and every eighty six పిల్లల్ని మనం ట్రేస్ చేసాము. వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడి వాళ్ళకి మెడికల్ చెకప్స్ చేపిస్తాం జరిగింది. సో ఇప్పుడు ఈ ఎయిటీ సిక్స్లోకి థర్టీ ఫైవ్ పిల్లలు ఇంకా కూడా హాస్పిటల్లో అడ్మిటెడ్ ఉన్నారు. దీంట్లో చాలామంది పిల్లలు పర్వాలేదు, అబ్జర్వేషన్లో ఉన్నారు. కేజీహెచ్కి కొంతమంది పిల్లల్ని షిఫ్ట్ చేసాం ఎవరైతే కొంచెం క్రిటికల్గా ఉన్నారో. దాంట్లో ఒక్క పాప కొంచెం బాగా క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు, మిగతా పిల్లలు కొంచెం స్టేబుల్గా ఉన్నారు. బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ అండి, పాత ఐపీసీ అంటే భారత్ న్యాయ సంహిత కొత్తగా వచ్చింది కదా, అది one not five.
బిఎన్ఎస్ అండి. కొత్తగా Okay madam.
And పాత దాంట్లో three not four part two అంటే ఇది culpable homicide not amounting to murder. అంటే మర్డర్ అంటే ఇతన్ని చంపేద్దామని ప్లాన్ చేసి వెళ్తే మనం త్రీ not two వేస్తాం. Three not four part two ఏంటంటే మీకు తెలుసు ఇలాంటి పని చేస్తే అతను చచ్చిపోవచ్చని, అయినా అలాంటి పని చేస్తే three not four part two. అది మనం దీంట్లో ఎందుకు వేసామంటే అతనికి తెలుసు ఆ పిల్లలకి హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్లో చేర్చాలి, అది పోలీస్ స్టేషన్కి చెప్పాలి, తహసీల్దార్కి చెప్పాలి, ఎవరికి చెప్పకుండా వాళ్ళని వాళ్ళ ఊరుల్లో విలేజెస్ పంపిస్తే వాళ్ళు చచ్చిపోగలరని అతనికి తెలుసు కదా, అందుకే ఆ సెక్షన్ వేస్తాం జరిగింది. దానికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది. సో అతన్ని one zero five అవునండి, దానికి కూడా మనకి life imprisonment is the punishment.
B N S one nought five one zero five. పాత సెక్షన్ అయితే three not four.
Three not four part two. Okay,
దగ్గర తక్కువ ఉందండి, లేకపోతే ఇంకెవరైనా?
అది ఇంకా మనం దర్యాప్తులో చేస్తాము. ఇది కాకుండా మనం మళ్ళీ ఇప్పుడు మన ఇన్వెస్టిగేషన్లో అతను అన్ఆథరైజ్డ్గా హాస్టల్ నడిపినందుకు, అలాగే ఆ ట్రస్ట్ ఏదైతే ఉందో అది ప్రాపర్గా రిజిస్టర్డ్ ఉందో లేదో అవన్నీ చూసి దానికి సంబంధించిన సెక్షన్స్ కూడా యాడ్ చేస్తాం. ఇవాళ అయితే అతన్ని అరెస్ట్ చేసింది త్రీ not four part టూలో అరెస్ట్ చేస్తాం. రేపు పొద్దున్న కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
Okay madam.
ఈ ఎయిటీ సిక్స్ కూడా ఫుడ్ తీసుకున్నారు, కానీ దాంట్లో కొంచెం సివియర్గా సిమ్టమ్స్ కొంతమందికే వచ్చి, అందరికీ ఎంతో కొంత అన్ఈజీగా అనిపించింది, కానీ సివియర్గా సిమ్టమ్స్ కొంతమందికే వచ్చినాయి. అది వాళ్ళకి ముందు ఉన్న హెల్త్ కండిషన్స్ వల్ల కొంతమంది పిల్లలు ఎనిమిక్గా ఉన్నారు, కొంతమంది పిల్లలు ఎనఫ్ వాటర్ తీసుకోలేదు, దానివల్ల కొంతమంది పిల్లలకి ఎక్కువ సిమ్టమ్స్ వచ్చినాయి, కొంతమంది పిల్లలకి తక్కువ సిమ్టమ్స్ వచ్చినాయి. ఈ ఎయిటీ సిక్స్ కూడా ఫుడ్ తీసుకున్నారు, కానీ దాంట్లో కొంచెం సివియర్గా సిమ్టమ్స్ కొంతమందికే వచ్చి, అందరికీ ఎంతో కొంత అన్ఈజీగా అనిపించింది, కానీ సివియర్గా సిమ్టమ్స్ కొంతమందికే వచ్చినాయి. అది వాళ్ళకి ముందు ఉన్న హెల్త్ కండిషన్స్ వల్ల కొంతమంది పిల్లలు ఎనిమిక్గా ఉన్నారు, కొంతమంది పిల్లలు ఎనఫ్ వాటర్ తీసుకోలేదు, దానివల్ల కొంతమంది పిల్లలకి ఎక్కువ సిమ్టమ్స్ వచ్చినాయి, కొంతమంది పిల్లలకి తక్కువ సిమ్టమ్స్ వచ్చినాయి.